హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఏడు రూపాయలు. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు. వైట్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు. మిర్చి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు. సొరకాయలు పన్నెండు రూపాయలు. పాలెం వంకాయలు పదహారు రూపాయలు. వరి వంకాయలు పదకొండు రూపాయలు. స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహైదు రూపాయలు. ముల్లంగి ఏడు రూపాయలు. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు. బెండకాయలు ముప్పై రూపాయలు. అనపకాయలు నలభై మూడు రూపాయలు. కందికాయలు నలభై రూపాయలు. అలసంద ఇరవై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట అరవై రూపాయలు. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు. క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట నలభై రూపాయలు. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల రూపాయలు పలికాయి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపిన రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. ఇక వీకోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.